మణిపూర్లో, ఉత్తరప్రదేశ్లో, నాగాలాండ్లో, మిజోరాంలో, అస్సాంలో, కేరళలో, తమిళనాడులో, ఆంధ్ర తెలంగాణలో, యూపీలో, అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి. దైవజనుల మీద హత్యలు, ముస్లిం లీడర్స్ మీద హత్యలు. ఇవి బ్యాడ్ నేమ్ ఎవరికి తీసుకొస్తుంది? ప్రైమ్ మినిస్టర్ మోదీకి, హోమ్ మినిస్టర్ అమిత్ షాకి, ఇండియన్ గవర్నమెంట్కి, ఇండియన్ డెమోక్రసీకి, ఇండియన్ సెక్యులరిజంకి, ఇండియన్ జ్యుడిషియరీకి. ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన హక్కు, ఆర్టికల్ ఫోర్టీన్ ట్వంటీ వన్ ఈ ప్రశ్నలు రైజ్ చేయడానికి ఆయన అంటాడు, ఎస్పీ ప్రశ్నలు అడుగుతున్నారు, పొలిటిసైజ్ చేస్తున్నారు, పోస్టులు చేస్తున్నారు, చర్యలు తీసుకుంటాం. ఏంట్రా నువ్వు తీసుకున్న చర్యలు? దేవుడు నీ మీద చర్య తీసుకుంటాడు. నేను శపించానంటే రాజశేఖర రెడ్డి ముక్కలైపోయినట్టు నువ్వు యాక్సిడెంట్ అయి చేస్తా. నువ్వు తీసుకునే చర్యలేంటి? లీగల్గా మాట్లాడు. ఎవరిని భయపెడతావు? ప్రపంచాన్ని భయపెట్టి, వణికించి, ఓడించి, బైడెన్ని గెలిపించి, ట్రంప్ని సరెండర్ చేసుకొని వచ్చా. ఇప్పుడు ట్రంప్తో మాట్లాడుతున్నాం, జాన్ తూన్తో మాట్లాడుతున్నా, జాన్సన్తో మాట్లాడుతున్నాం. మా టీం ఎలాంటి టీము? మోదీ గారితో మాట్లాడుతున్నాం, అమిత్ షాతో మాట్లాడుతున్నాం. మీ చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్లు పెట్టాం, ఆయన రెస్పాండ్ అవ్వమన్నాం, లేదా కోర్టుకి వెళ్తానని చెప్పాను. నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి దాడులు చేయిస్తావా, లాఠీ చార్జీలు చేయిస్తావా రాజమండ్రిలో? నేను అక్కడ ఉంటుండగా ఆ శవాన్ని చూశాను. ప్రతాప్ సిన్హా నా మిత్రుడికి పైకి పిలిచినంత వరకు ఆయన రానివ్వలే శవం చూడ్డానికి, ముగ్గురు నలుగురిని చూడనివ్వలే, ప్రేయర్ చేయనివ్వలే. వేల మంది ఐదు నిమిషాలు మేము శవాన్ని చూస్తామండి అని ఆత్మీయ కుటుంబం అడిగితే నేను బాధ్యత తీసుకుంటాను, మీరు కిందన పెట్టండి, పోలీసులు చుట్టూ పెడదాం, పైన ఉన్న వారందరూ ఐదు నిమిషాల్లో ఆయనకు నివాళులు అర్పిస్తారు. ఎందుకంటే రాజమండ్రిలో వేల మంది ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారని మీ ఏఎస్పిని, మీ డిఎస్పిని గంట నిలబడి నేను ఎంతో మంచిగా మర్యాదగా మాట్లాడితే ఒక్క నిమిషం ఎవరిని చూడనీయకుండా లాఠీ చార్జీలు చేసి, అవన్నీ విజువల్స్ లేవా, ఎత్తుకెళ్ళిపోయారు. మళ్ళీ ఏమనంటే డెబ్బై పర్సెంట్ పాస్టర్లు. ఎవడు ఆ పాస్టరు? వాడి పేరు చెప్పండి. ఎవడు మీకు సపోర్ట్ ఇస్తున్నాడు? డెబ్బై పర్సెంట్ అంటే ఐదు వేల మంది పాస్టర్లో మూడు వేల ఐదు వందల మంది మీకు మద్దతు ఇచ్చారా? పోస్ట్ మార్టం అవ్వకుండా, రిపోర్ట్ చేయకుండా తీసుకెళ్ళిపోమని ఒక్కరు ఇవ్వలేదు. ఎవడో ఒక క్రిస్టియన్ అట, వాడు యూజ్లెస్ ఇడియట్, రిటైర్డ్ సిఐ అట, వాడిని తిట్టి నేను తోయించా.
వాడిని మీరు పావుగా పెట్టుకొని ఇలాంటి అవినీతి మాట్లాడకండి. మిస్టర్ ఎస్పీ, రిటైర్డ్ డీజీపీ, దేశంలో నెంబర్ వన్ హెచ్టి సాంగ్లియానా నా చీఫ్ ఆఫ్ సెక్యూరిటీ కర్ణాటక. ఇప్పుడు నా ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ కర్ణాటకకి. ఈ మధ్య కర్ణాటక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి నాతో నాకు మద్దతు ఇచ్చిన ఆయన ఫార్మర్ ఎంపీ బీజేపీ అద్వానీకి చెప్పి టికెట్ ఇప్పించా. నా చీఫ్ సెక్రటరీ దానమయ్య రోసయ్యలు నా బోర్డు మెంబర్స్ ప్రజాశాంతి పార్టీలో నూట ఇరవై మంది I A S, I P S, I R S, I F S, professors, doctors నా ప్రజాశాంతి పార్టీలో టీం మెంబర్స్. ఆరు వందల మంది global peace president including prime minister Deve Gowda నా సపోర్టర్. ఎవరు ఏమనుకుంటున్నారు మీరు మమ్మల్ని? నన్ను మోసం చేస్తారా? నన్ను అడ్డుకుంటారా? పోస్ట్ మార్టం రిలీజ్ ఇప్పుడు వరకు చేయరా? ఇదంతా it is bringing bad name to my good friend Chandrababu Naidu. For thirty forty years I love him, I pray for him, I support him. కానీ లోకేష్ అంటాడు, నేను సంతాపం ప్రకటిస్తున్నాను. లోకేష్, మాకు సంతాపం వద్దు, సత్యం కావాలి. అది పాయింట్ నెంబర్ సెవెన్.